మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో చెత్త నుంచి సంపద తీసుకురావాలని ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం రాష్ట్రం మొత్తం నిరుపయోగంగా మారింది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గ్రామ అభివృద్ధి కోసం చెత్త నుంచి సంపద తీసుకురావాలని షెడ్ల నిర్మాణం చేశారు. కానీ ఇప్పుడు ఎక్కడా రాష్ట్రంలో ఉపయోగంలో ఉన్నట్లు కనిపించడం లేదు. ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలు దర్శనమిస్తున్నాయి. అంటే పనితీరు ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు మారుతున్నా ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి మాత్రం మారటం లేదు అనడంలో సందేహం లేదు. అలాంటి కట్టిన రాష్ట్రం మొత్తం ఇప్పుడు దర్శనమిస్తుంది. వీటిపై టీ నైన్టీ నైన్ స్పెషల్ స్టోరీగా మీ ముందుకు తీసుకొస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చెత్త నుంచి సంపద తీసుకురావాలని నిర్మించిన షెడ్లను పూర్తిగా ఉపయోగించుకుని గ్రామ అభివృద్ధి కోసం చేస్తారని ఈ కార్యక్రమాన్ని అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మరి అధికారులు ఏం చేస్తారో చూడాలి.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఎట్లంటే ఇలాంటి ఇప్పుడు అవినీతి అక్రమాలు పాల్పడుతుంటే గత ప్రభుత్వంలో జరిగింది. ఈ ప్రభుత్వంలో అయినా డిప్యూటీ సీఎం గారు దృష్టి పెట్టి ఇలాంటి నిరుపయోగంగా లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి నేను T double nine news channel ద్వారా కోరుతున్నాను. సో అదేవిధంగా చూసినట్లయితే ఇంకనైనా ఈ ప్రజలు కూడా కనువిప్పు కావాలి. ఎందుకంటే ఇంత చూసి చూడలేకపోతున్న ప్రజలు కూడా ఇక్కడ అడగలేకపోతున్నారు, ఏం జరుగుతోంది ఏమనేది కూడా. గత ప్రభుత్వంలో ఇక్కడ అధికారి అధికారిని అడ్డం పెట్టుకొని ప్రజలకు చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు. అదే చూసినట్లయితే ఎందుకంటే ఇలా చేయకూడదు, చేసినారంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ ప్రజలకి ఉపయోగపడే ఉపాధి హామీ షెడ్లను కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి T V nine T double nine channel కోరుతున్నారు. ముదరంపల్లి గ్రామం వద్ద ఉన్నాం. ఆ సెక్షన్ ఇప్పుడు అప్పినపల్లి రోడ్డు, పలమనేరు రూటు, ఆ రూటు పక్కనే బ బస్సు సెక్షన్ వద్దే ఉపాధి హామీ కింద షెడ్ నిర్మాణం చేశారు. సో చూడండి, పిచ్చి ముక్కలు కానీ ఇక్కడ చెత్త చెదరం కూడా వేయట్లేదు. ఎందుకు అధికారులు చూసి కనీసమైన కానీ మా మనుషులు అసలు మానవత్వం ఉందా లేదు మనుషులకు అలాగే అర్థం కాలేదు. కానీ గత ప్రభుత్వంలో ఇలా చేశారు. సో దాన్ని ఎందుకు ఉపయోగించట్లేదు ప్రజలకు? చెత్త చెదరం ఎందుకు వేయట్లేదు? ఆ చెత్త చెదారాన్ని కూడా బయట చెరువులకి ఇక్కడ ఏట్లకి తోలడం అనేది చాలా విమర్శలు వస్తున్నాయి. ఆ సొమ్మును కూడా ప్రజల సొమ్మును కూడా గత ప్రభుత్వంలో రాజ అధికార గత ప్రభుత్వం అధికారంలో ఉన్న నాయకులు కానీ వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. సో ఇట్లాంటి ఆ సొమ్ము ఏ విధంగా ప్రజలకి చేరువలో ఉండాలనేసి కోరుతున్నారు. సో దీన్ని ఎందుకు దీన్ని ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? దీనిపైన జిల్లాధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? గౌరవనీయులు టీ డబల్ నైన్ న్యూస్, నేను మీ రామంజీలు. ఈరోజు టీ డబల్ నైన్ న్యూస్ ఎక్కడ సమస్యలు అంటే అక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి తెలుసుకోవడానికి టీ డబల్ నైన్ న్యూస్ వెళ్ళడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో షెడ్లు నిర్మాణాలు చేశారు ఉపాధి హామీ కింద. ఆ షెడ్లని ఏమిటంటే నిరుపయోగంగా పసులు పాక అలాగే చెట్లు సంపద తీసుకోవడానికి చెట్లు ఏర్పాటు చేశారు. కానీ అయినా కానీ దాన్ని ఆచరణ పెట్టుకో పెట్టుకోకుండా వీరు నిరుపయోగంగా చేయడం అనేది చాలా పలు విమర్శలు వస్తున్నాయి. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్ర ప్రజలకు ఉపాధి కూలు ఉపాధి కూలీలు పని కల్పించడానికి ప్రవేశపెడితే ఆ షెడ్ నిర్మాణం నిర్మాణం నిరుపయోగం ఉండడం అనేది కూడా తెలుస్తుంది. సో ఇట్లా షెడ్లు ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది ఈ మాటలోనే చూపిస్తుంది. ఓకే, చూడండి, ఇక్కడైతే ఉపాధి హామీ కింద కట్టారు. ఆ షెడ్లు కూడా చూడండి, పసులు బాగా గ్రామస్తులు పసుపు బాగా వాళ్ళు కట్టుకోవడం జరిగింది. దీనిపైన ఎందుకు అధికారులు సూచిస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు? సో ఎట్లంటే ఇలాంటి జరిగిన ప్రజలు ప్రజలు ఉపయోగపడాలనేసి లక్షలాది రూపాయలు షెడ్ నిర్మాణానికి చేపట్టడం జరిగింది. దాన్ని ఎందుకంటే ఇలా చేయడంలో చాలా చాలా బాధాకరం. దీనిపైన ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దీనిపైన ఎందుకు అధికారులు చూస్తున్నట్టు ఎవరు వస్తున్నారు? సో చూడండి, అదే పిచ్చి మొక్కలు కానీ అదే చూడండి, చాలా నిరుపయోగం ఉంది. చెత్త చెదారం కూడా ఎక్కడ వేయట్లేదు, అంతా చెరువుల్లో గుంతలకి పంపేయడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ సచివాలయ సిబ్బంది కూడా కానీ పట్టించుకోవడం లేదు, చూసినట్టుగా ఎవరిస్తున్నారు. సో ఎట్లంటే మండల అధికారులు కూడా కానీ ఎందుకు ఈ చూ ఇప్పుడు పోతుంటారు, ఈ దారిని పోతుంటారు, ఎన్నోసార్లు విజిట్ విజిట్ కూడా వస్తుంటారు, చూసి చూడనట్లు పోతున్నారు. జిల్లా అధికారులు దీనిపైన చట్టపరమైన చర్య తీసుకొని ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగా చెట్ల నిర్మాణం ఉపయోగపడే చూడాలని చెప్పేసి జిల్లా అధికారులను కోరుతున్నాం. సో ఎట్లంటే ఇలాంటి ఇక్కడ చెట్ల నిర్మాణంగా చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరం. సో ఎట్లంటే.